అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీలో మెయిన్ సెంటర్ అయిన విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో కార్ పార్కింగ్ సౌకర్యంతో అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది పంతొమ్మిది లక్షల తొంభై వేల బేసిక్ కార్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట అండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ వస్తుంది. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేశారు. సుమారుగా టూ టు త్రీ ఇయర్స్ అయితే కన్స్ట్రక్షన్ చేసి అయితే అవుతుందన్నమాట అండి. చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాల్ ఉంది, కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉంది. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి ఎటువంటి రిపేర్ వర్క్స్ అంటూ ఏమీ లేవు. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అనమాట. చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోను, ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డేనండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుందన్నమాట. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో యనమల కుదురు శివాలయం దగ్గర అవనిగడ్డ అయితే వస్తుందన్నమాట. ఇది మనకి సిటీకి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. సో ఇది మనకి పంతొమ్మిది లక్షల తొంభై వేలు అన్నది బేసిక్ కార్పీ ప్రైజు. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది ఇరవై లక్షలు కావచ్చు, ఇరవై రెండు లక్షలైనా కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ మనకి టేకుడ్ సింహద్వారం అయితే ఇచ్చారనమాట. లోపల మార్బుల్ ఫ్లోరింగు, పైన పిఓపి సీలింగు అంతా కూడా చేసుందనమాట. సో ఎటువంటి రిపేర్ వర్క్స్ అంటూ కూడా ఏమీ లేవు. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే ఆల్మోస్ట్ ఎనిమిది వందల ఎస్ఎఫ్టీ వస్తుంది, ఏడు వందల ప్లింత్ ఏరియా వస్తుందన్నమాట. ఇరవై గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. ఎవరైతే యనమల కుదురు ప్రైమ్ లొకేషన్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నాము అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ప్రజెంట్ లోపల వీడియో అయితే అవైలబుల్గా లేదండి. మీరు లైవ్లో విజిట్ చేస్తామంటే కనుక మేము విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామన్నమాట. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే తప్పకుండా విజిట్ చేయండి, అసలు మిస్ చేసుకోమాకండి. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి కూడా దగ్గరగా ఉంటుందన్నమాట. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే అండి, thank you.